గీత జాగృతి కోసం భోజనం తీసుకుని వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న జాగృతి అయితే లేచి నిలబడి నాకేం అవసరం లేదని చెప్పి అంటుంది. దాంతో గీత అయితే ఎందుకు అత్తయ్య మీరు ఇంత పంతం పట్టి ఉన్నారు, ప్లీజ్ అత్తయ్య ఒక్కసారి నేను చెప్పేది వినండి అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక చాలు, మేము ఇలా కూడా మనశ్శాంతిగా ఉండడం మీకు ఇష్టం లేదా? మీకు ఇష్టం లేకపోతే చెప్పు, ఇక్కడ కూడా మనశ్శాంతిగా ఉండకన్నా ఏ ఏ ఏ లోయల్లోనికో వెళ్ళి దూకి చేస్తామని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గీత అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అత్తయ్య అలా మాట్లాడద్దు అత్తయ్య, నాకు ఆ జానకి అత్తయ్య ఎంతో మీరు కూడా అంతే, నాకు ఇద్దరు రెండు కళ్ళు లాంటి వాళ్ళు అని చెప్పి గీత అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జాగృతి అయితే ఇక చాలు, నువ్వు మాట్లాడుకు, నువ్వు మాట్లాడితే నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు కంపరంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక్కడ నుండి దయచేసి వెళ్తావా లేదా అంటూ జాగృతి గీతతో అంటుంది. అది వినగానే గీత అయితే అలా అనకండి అత్తయ్య, నేను వెళ్తాను, కానీ ఇదిగోండి అత్తయ్య మీరు నిన్నటి నుండి భోజనం చేయలేదని నేను విన్నాను, అందుకే మీకు భోజనం తీసుకువచ్చాను. నా మీద కోపంతో మీరు పస్తులు ఉంటున్నారు ఉంటున్నారు అత్తయ్య, మీరు పస్తులు ఉంటే నేను తట్టుకోలేను, దయచేసి నా మాట కాదనకండి, భోజనం చేయండి అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జాగృతి అయితే నువ్వేం నాకు చెప్పనవసరం లేదు, నేను చిన్నపిల్లని కాదు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళు, నిన్ను చూస్తుంటేనే నాకు చాలా కంపరంగా ఉంది అంటూ జాగృతి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గీత అయితే మీరు నన్ను అసహ్యించుకున్నా పర్వాలేదు అత్తయ్య, మీరు మాత్రం భోజనం చేసే తీరాలి, దయచేసి నా మాట విని భోజనం చేయండి అత్తయ్య, నా మీద పంతంతో మీరు మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు, నేను చెప్పేది వినండి అత్తయ్య అంటూ గీత జాగృతిని బ్రతిమలాడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.